Hello friends, welcome to our channel Anu Trends For You. ఈరోజు అయితే నేను మీకు myntra నుండి ఆర్డర్ చేసిన త్రీ జీన్స్ ప్యాంట్ అయితే ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి మా బ్రదర్ ఆర్డర్ చేసుకున్నాడు myntra నుండి త్రీ జీన్స్ ప్యాంట్. అయితే ఇవి ఆఫర్లో ఉన్నప్పుడు తను ఆర్డర్ చేసుకున్నాడు అనమాట. అంటే లైక్ ఒక్కొక్కటి three ninety nine, four ninety nine అలా బ్రాండెడ్ జీన్స్ అనేవి ఆర్డర్ చేసుకున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే తను సైజ్ కరెక్ట్గా పెట్టినప్పటికీ కొన్ని సెట్ అయ్యాయి, కొన్ని సెట్ అవ్వలేదు. అయితే సెట్ అయినవి మాత్రం తను ఉంచుకున్నాడు, సెట్ అవ్వనివి రిటర్న్ పెట్టేశాడు అనమాట. సో ఇది first jeans, blue and shade, అంటే షేడెడ్ జీన్స్. ఇది చాలా బాగుంది, క్వాలిటీ అవన్నీ బాగున్నాయి. ఎందుకంటే మనకి myntra నుండి అజియో నుండి మోస్ట్లీ క్వాలిటీ ప్రోడక్ట్సే వస్తాయి కదా, అలా ఈ పాయింట్ అయితే చాలా బాగుంది. కాకపోతే సైజ్ ఒకటి కాస్త అటు ఇటుగా అయింది. అయితే తను ట్రయల్ వేసిన తర్వాత తనకి నచ్చింది, అందుకని తను ఈ జీన్స్ అయితే తనతో పాటు పెట్టుకున్నాడు. అయితే వచ్చేసి టాన్ జీన్స్ కూడా, అంటే కొంచెం ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా షేడెడ్లో మనకి టాన్ కూడా ఉంది. ఈ డిజైన్ అనేది వాడికి బాగా నచ్చిందంట, అందుకని సైజ్ కొంచెం అటు ఇటుగా ఉన్నా తను పెట్టుకున్నాడు, కంఫర్టబుల్గానే ఉందని చెప్పేసి. అండ్ మనకి సెకండ్ జీన్స్ కూడా చూపిస్తాను. ఒకటి బ్లాక్ కలర్ పెట్టాడు, కంప్లీట్ బ్లాక్ ప్లెయిన్గా. ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా తను పెట్టుకున్నాడు. సైజ్ అవన్నీ కూడా కరెక్ట్గా వచ్చాయి. ఇది ఇది కూడా మనకు ఆఫర్లోనే వచ్చింది. అన్నీ ఒకేసారి రాలేదన్నమాట, ఒక్కొక్క జీన్స్ ఒక్కొక్కసారి వచ్చింది. బట్ పెట్టడం అయితే ఒకేసారి పెట్టాడు, ఆఫర్లో ఉన్నప్పుడు పెట్టాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క వేరే బ్రాండ్ వల్ల అవి వేరియస్ టైమ్స్లో డి డెలివరీ చేయడం జరిగింది. ఈ జీన్స్ ప్యాంట్ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీటి ప్రైస్ అయితే అంతేనండి, నేను చెప్పినట్టు త్రీ నైంటీ నైన్ నుంచి ఫోర్ నైంటీ నైన్ అలా పడినాయి అంతే, అంతకుమించి లేవు. కాకపోతే ఇప్పుడు ప్రైస్ ఇంక్రీజ్ అయింది, అప్పుడు ఆఫర్లో పెట్టాము. ఒకవేళ మీకు నచ్చితే మీరు విష్ లిస్ట్ చేసి పెట్టుకోండి, తర్వాత మీకు ప్రైస్ డ్రాప్ అయినప్పుడు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి ఆఫర్ కాంబో ఆఫర్స్ ఉన్నప్పుడు అలాంటి టైంలో మీరు చేసుకోవచ్చు. ఇదైతే తను three jeanses at triple nine something ఎంతో ఏదో ఆఫర్ ఉన్నప్పుడు తను పెట్టుకున్నాడు. అంటే మనకి కొన్ని ప్రోడక్ట్ సజెషన్స్లో వస్తాయి కదా అట్లా. ఇదాని తర్వాత ఇంకొక జీన్స్ తర్వాత వచ్చింది, దాన్ని కూడా నేను మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లైక్ ఇది కూడా అంటే ఓకే బాగుంది. అయితే ఇది సైజ్ మాత్రం చాలా చిన్నగా వచ్చింది, పెట్టిన ఎక్స్పెక్టెడ్ రేంజ్లో రాలేదు. అందుకని తను దీన్ని మాత్రం రిటర్న్ పెట్టేశాడు, తను పెట్టుకోలేదు తనతో పాటు. కొంచెం డిసప్పాయింట్ అనిపించింది వాడికి, ఎందుకంటే ఆఫర్లో వచ్చింది కదా, చాలా నచ్చి ఇంట్రెస్టెడ్గా పెట్టుకున్నాడు. సైజు ఇష్యూ రావడంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు, ఇంకా రిటర్న్ పెట్టేశాడు, తప్పలేదు కాబట్టి. ఇంకా దీని కాకుండా నేను అజియో నుంచి దాని నుండి కూడా షాపింగ్స్ చేసినవి ఉంటాయి, తర్వాత నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇవన్నీ ఇప్పటివి కొన్నవి కాదండి, చాలా డేస్ అవుతుంది. అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు నార్మల్గా రిటర్న్ ఏదైనా పెట్టాలన్నా కూడా ఇష్యూ లేకుండా ఉండడం కోసం కొన్ని వీడియోస్ అనేవి రికార్డ్ చేసి పెట్టుకున్నాము. సో ఆ వీడియోస్ని ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నాను. అంటే మీకు కొంచెం ఐడియా ఉంటుంది అని చెప్పి. సో ఇది బ్లూ కలర్ జీన్స్, ఓన్లీ నార్మల్గా షేడెడ్ డిజైన్ ఉండే జీన్స్, కాకపోతే ఇది సైజ్ చిన్నగా వచ్చింది, వాడికి సరిపోలేదు కూడా, అందుకని ఈ జీన్స్ అయితే రిటర్న్ పెట్టేశాడు. ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, డిజైన్ వర్క్ అయితే బాగుంటున్నాయండి ఈ జీన్సెస్ ఇవన్నీ. అండ్ అందులోనూ ఈ మెన్స్ వేర్ వచ్చేటప్పటికి ప్రతిదీ కూడా సేమ్ కలర్లో సేమ్ డిజైన్లో అనిపిస్తుంది కదా మనకి ఏది చూసినా సరే. సో అందుకని ఏది తీసుకోవాలన్నా కూడా అన్నీ ఒకేలాగే ఉంటాయి. ఇప్పుడు వీడు పెట్టిన దాంట్లో కూడా రెండు జీన్సులు నాకు సేమే అనిపించాయి, కానీ ఇది సైజ్ సరిపోకపోవడం వల్ల రిటర్న్ పెట్టేశాడు, ఒకటి ఉండనిచ్చుకున్నాడు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా క్వాలిటీ వైజ్ అయితే ఓకే అండి. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేయండి, లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రైస్ పరంగా కూడా ఓకేనే, ఎందుకంటే ఫోర్ నైంటీ నైన్ మనం అవుట్ సైడ్ కొన్న అదే మినిమం ప్రైస్ ఉంటుంది కాబట్టి. కాకపోతే మీరు ఎక్కువ ప్రైస్ ఉన్నప్పుడు కాకుండా అవి ఆఫర్లోనో కాంబోలో ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకోండి, సరిపోతుంది. మరిన్ని ప్రోడక్ట్స్తో ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video. Bye bye.